అండి. Welcome to our channel TugojiAmmayPagojiAbbay. ఈ రోజైతే మనం గేట్‌వే ఆఫ్‌ఇండియా చూడ్డానికైతే వచ్చేసాము. అండ్ రెండు అందరికీ తెలిసిన విషయమే, మా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూస్తే కనుక మేము పూణే టు ముంబై యాక్చువల్‌గా ఆన్ రోడ్ వచ్చాము. అండ్ లేట్ నైట్ అయిపోయింది వచ్చేసరికి. సో, అందుకని మేము సెవెన్ ఓ క్లాక్ కన్నా ముందు వచ్చి గేట్‌వే ఆఫ్‌ఇండియా చూద్దాం అనుకున్నాం. సీనరీగా బావుంటది చూడ్డానికి, మీకు చూపించడానికనేసి. బట్ యాక్చువల్‌గా మాకు ఈ లేట్ అవ్వడం వల్ల మేము మార్నింగే లే తొందరగా కూడా లేవలేకపోయాము. అందుకని చాలా లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీ తర్వాత యాక్చువల్‌గా మేము వచ్చాము చూడ్డానికి. అండ్ ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్‌కైతే మాత్రం మనకి ఎంట్రన్స్ ఫీ అయితే ఏం లేదు. ఫ్రీగానే వెళ్ళొచ్చు. అండ్ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇక్కడ మనకి లోపల కెమెరా అలవెన్స్ అయితే లేదు. జస్ట్ మన ఫోన్‌లో పిక్చర్స్ అయితే తీసుకోవచ్చు. నేను ఫోన్ యాక్చువల్‌గా వ్లాగ్ చేసుకుంటున్నామని రిక్వెస్ట్ చేసినా అక్కడ ఎవరు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. సో, అందుకని మాకు ఎంతవరకు కుదిరితే అంతవరకు షార్ట్‌గా క్లిప్పింగ్స్ అయితే తీసాను. ఆహ్, అవుతున్నాము. చూసారు కదా! మనకి క షార్ట్‌గా కనబడింది. This is Gateway of India. ఆహ్, and దానికొక సైడ్ మనకి ఎదురుగుండానే కనబడుతుంది TajHotel. చూసారు కదా! నిజంగా దూరం నుంచి చూస్తే అద్దాల మేడలా ఉంది. కోటల్లా కనబడుతుంది. అది హోటల్ అనంటే ఎవరు నమ్మరు గూడా. అంత అద్భుతంగా ఉంది. అండ్ ఇంకొకటి అ ఇంకొక చాలా మంచిగా అనిపించేదేంటంటే గేట్‌వే ఆఫ్‌ఇండియా ఇటుపక్కుంటే, అటుపక్క మనకి సీ ఉంది. ఇంకొక ఎండింగ్ సీ ఎండింగ్ ఉంది. చాలా చూడడానికి చాలా సీనరిక్‌గా అనిపించింది. అండ్ చాలా ప్రౌడ్‌గా కూడా అనిపించింది నాకైతే మాత్రం. అండ్ పిల్లలకైతే మస్ట్ విజిట్ ప్లేస్. పుస్తకాల్లో చూస్తాం కానీ అది రియల్‌లో చూసినప్పుడు దాని ఫీలింగే వేరేగా ఉంటుంది. అండ్ ఇక్కడ బోట్స్ చూసారు కదా! దానికి ఎందుకు అక్కడ ఉన్నాయో నేను ముందు తర్వాత క్లిప్‌లో చెప్తాను యాక్చువల్‌గా డీటెయిల్‌గా మీకు. అండ్ ఇక్కడైతే ఆహ్, Gateway of in in India కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. సో, అందుకని దగ్గరికైతే మనం వెళ్ళనివ్వట్లేదు. అండ్ దగ్గర నుంచి చూస్తే నిజంగా చాలా బావుంది. ఆహ్, బావుంది, బావుందని చాలా సార్లు చెప్తాను. కానీ నిజంగానే చాలా బావుంది. యాక్చువల్‌గా ఇందాక నేను చెప్పాను కదా! మీకు ఆహ్, అక్కడ ష్ బోట్స్ గురించి చెప్తానని. యాక్చువల్‌గా మనం సీలో నుంచి Travel ఉంటుంది. ఫోర్ అవర్స్ ఆఫ్ డిస్టెన్స్ అది ఎలిఫెంట్ కేవ్స్ అనేసి. మనకక్కడ టికెట్స్ అక్కడే మనకి సెల్ చేస్తారు. సో, మేము యాక్చువల్‌గా వెళ్ళడానికి స్కోప్ లేదు. ఎందుకంటే మాకు చిన్న బాబు ఉన్నాడు. అండ్ ఆల్సో మా బకెట్ లిస్ట్‌లో అంత టైం లేదు. సో, అందుకని మేము ఎలిఫెంట్ కేవ్స్ కవర్ చేస్ చేయలేకపోయాం. బట్ ఎవరైనా వెళ్ళాలని అనుకుంటే మాత్రం బెటర్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కేటాయించాలి దానికైతే మాత్రం మనం. అండ్ ఇక్కడ చూసారు కదా! యాక్చువల్లీ బయటకొచ్చేసిన తర్వాత పక్కనే మనకి ఫుల్ ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉంటాయి. స్ట్రీట్ ఫుడ్, వడాపావ్ నుంచి పోహ అన్నీ దొరుకుతాయి తినడానికైతే మాత్రం. సో, బడ్జెట్ పరంగా కూడా యాక్చువల్‌గా బావుంది ఈ ఈ ప్లేస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మా మేము చేసిన తప్పు మాత్రం దయచేసి మీరెవ్వరూ చేయకండి. మేము మా ఓన్ వెహికల్‌లో ర- అందరూ రావచ్చు, ప్రాబ్లమ్ అయితే లేదు. కానీ ఇక్కడ బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ వచ్చేసి మనకి పార్కింగ్. పార్కింగ్ ఏంటంటే ఎక్కడెక్కడ పార్కింగ్ పెట్టుకోవాల్సొస్తుంది. అండ్ ఎవరెవరికో కీస్ ఇవ్వాల్సొస్తుంది పార్క్ చేయడానికి. వాళ్ళే పార్క్ చేయాల్సొస్తుంది కాబట్టి. సో, ఎవరైనా సరే వచ్చేవాళ్ళుంటే మీరు వ- మీ ఓన్ వెహికల్‌లో వచ్చినా కూడా స్టిల్ మీరు ఇంటర్నల్‌గా సిటీ తిరగడానికి cabs or auto ఆహ్, book I mean వెళ్తే బెటర్. అండ్ వెనకాల చూసారు కదా! యాక్చువల్‌గా double decker bus, electric double decker bus. So, నాకైతే నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కలేదు. సో, పవన్ అయితే మాత్రం త్రూ ఔట్ the trip అడిగాను నేను ఎక్కించమనేసి. నన్ను తనైతే ఎక్కించలేదు. It's okay. ఈసారికి మనం ఏం చేయలేం. ఈసారి వస్- నెక్స్ట్ టైమ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్కుతాను. అండ్, అండ్ మనకి సో, ఏంటంటే ఆహ్, మనం ఇప్పుడు పార్కింగ్ దగ్గరికెళ్తున్నాం. చెప్పాను కదా! పార్కింగ్ ప్రాబ్లమ్ చాలా ఉందనేసి. అండ్ మన నాకు మోస్ట్ ఇంకా చాలా బాగా అనిపించింది ఏంటి అంటే, వీళ్ళు ఓల్డ్ బిల్డింగ్స్‌నైతే చాలా బాగా రీయూజ్ చేసుకున్నారు. మనము కొన్- కొన్ని ప్లేసెస్ చూస్తాము ఓల్డ్ బిల్డింగ్స్ తీసేసి కట్టేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం అలా లేదు. అండ్ సిటీ అంతా ఎంత తిరిగినా నాకు ఒకటి అనిపించింది ఏంటి అంటే ఆహ్, మొత్తం ఆహ్, వింటేజ్ ప్లేస్‌లో తిరుగుతున్నట్టు అనిపించింది. నైట్ అయితే చాలా బావుంటుంది. ఎవరైతే స్టే చేస్తున్నారో కనీసం ఒక నైట్ ఉండడానికైతే ప్రయత్నించండి. సో that ఆ నైట్ వ్యూ అయితే మాత్రం చాలా బావుంటుంది ముంబై సిటీ అంతా. అండ్ ఇప్పుడు మనం హోటల్‌కెళ్ళిపోతున్నాం. హోటల్‌కైతే ఎళ్ళిపోతున్నాం మనం ఇప్పుడు. సో, యాక్చువల్‌గా మేము తీసుకున్న హోటల్ అయితే మాత్రం లాడ్జ్. సో, అది చాలా దగ్గరగా ఉంది. ప్రతీదీ మాకు ఒక five minutes to six minutes డిస్టెన్స్‌లోనే ఉంది. కానీ ఆహ్, పెద్ద డిస్టెన్స్ అయితే లేదు. నేనైతే అలాగా అలాంటి దగ్గరలో ఉన్న హోటల్స్‌నైతే సజెస్ట్ చేస్తాను మీకు. సో, ట్రావెలింగ్ టైమ్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే సిటీలో మనకి ట్రాఫిక్ అవన్నీ ఉంటాయి కదా! ట్రావెలింగ్‌కి ఎక్కువైపోతుంది. సో, అదనమాట. I hope you all like this video. ఆహ్, ఇన్ఫర్మేటివ్‌గా కూడా ఉంది అని అనుకుంటున్నాను. If you like this video like, comment and share. So, for this video we are signing off. Bye bye.
వెళ్ళు చెప్పు.
అరే తోస్తాను ఎందుకు చెప్తున్నాను కదా, చెప్తున్నా.
చెప్పు అయితే.
మా ఆవిడ ఛానల్ పెట్టుకున్నాడు, దాని పేరు తూగోజీ అమ్మాయి.
తూగోజమ్మ ఏంటి అంత స్లోగా చెప్తున్నావు?
అరే నాకు గట్టిగా చెప్తానబ్బా, తూగోజీ అమ్మాయి పాగోజీ అబ్బాయి. If you like our content రా అబ్బా,
మరి నేను if you like a content like, comment,
share and subscribe to our channel.
మరి బెల్ ఐకాన్
ఆ గంట ఏదో కొట్టండి అయ్యా.
కొట్టండి అయ్యా ప్లీజ్.